విజయనగరం రింగ్ రోడ్డులో గల కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దాసభక్తుడైన హనుమద్వాహనంలో వరదహస్తం దాల్చిన వెంకటాద్రి రాముడిగా శ్రీనివాసుడు తిరువీధి ఉత్సవంలో కన్నుల పండుగగా దర్శనమిచ్చారు. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, ఆరోగ్యము, అజాడ్యము, వక్తృత్వాలు హనుమంతుని స్మరిస్తే పుష్కలంగా లభిస్తాయి. చతుర్వేద నిష్ణాతుడిగా ప్రసిద్ధుడైన ఆంజనేయుడు శ్రీనివాసుని వీపున వహించి తిరువీధులలో దర్శనమిచ్చారు. గురు శిష్యులై శ్రీరామ హనుమంతులు తత్వ వివేచన కావించిన మహనీయులు కనుక తన భక్తి తత్పరతను చాటిన హనుమంతుడి ద్వారా భక్తులు స్ఫూర్తి పొందడానికి వీలుగా మారుతిపై స్వామి ఈ విధంగా ఊరేగుతారు. ఇరవై నాలుగవ బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం సాయంత్రం హనుమద్వాహనంపై శ్రీవారి తిరువీధి ఉత్సవం ఘనంగా నిర్వహించారు. దేవాలయం అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తిరువీధి ఉత్సవంలో పాల్గొని హనుమద్వాహనంపై స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వి రమణకుమారి నృత్య దర్శకత్వంలో శ్రీ భగవతి నృత్య కళామందిర్ విద్యార్థులు కూచిపూడి నృత్యంతో అందరినీ అలరించారు.